లేదా ఒకటే ఇస్తారేమో.
హ్మ్.
అదే సందర్భంలో ఇటు జనసేనకు వచ్చేటప్పటికి 3+1 4+1 ఇస్తారేమో అనుకుంటున్నా.
హుహు. అంటే పవన్ కళ్యాణ్‌తో కలిపి. ఆంధ్రప్రదేశ్‌లో కూడా ఒక జంబో క్యాబినెట్ అయినా ఏర్పడతదా?
అంటే ఎంత ఏర్పాటు చేయాలని కుదరదు కదా.
జనం.
ఇప్పుడు 15%, 18 + 9 అంటే 26 హయ్యెస్ట్.
హ్మ్. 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 హ్మ్.
మామూలుగా 25 నుంచి 26కి మించి పెట్టుకోవడానికి వీల్లేదు.
హ్మ్.
26లో మళ్ళీ వీళ్ళకి 5 వాళ్ళకి 2 ఇస్తే 7 అయిపోతుంది.
హ్మ్.
లేదా వీళ్ళకు ఒక 3 వాళ్ళకు 2 ఇవ్వాలి, లేదా వీళ్ళకి 4 వాళ్ళకు 1 ఇవ్వాలి.
అవును. హ్మ్.
అసలు ఎన్ని ఇస్తారు అదో ప్రశ్న.
అవును. హ్మ్. అవును. అవును.
ఎందుకంటే వీళ్ళకి 134 మంది గెలిచారు కదా, ఇక్కడ అకామిడేట్ చేసుకోవాలి, మళ్ళీ అన్ని సామాజిక వర్గాలు చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 2 సార్లు కేబినెట్ విస్తరణ జరిగిన 2 సార్లు కూడా ఆయన సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేస్తున్నాననే సంకేతాలు ఇచ్చారు. ఆ దిశగానే కేబినెట్లు కూడా ఏర్పాటు చేశారు. సెకండ్ టైం కూడా అంతే, ఫస్ట్ టైం లక్కీగా ఇప్పుడు రోజాకి ఇలాంటి వాళ్ళకి సెకండ్ టైం ఇచ్చేశారు, ఎప్పటి నుంచో రావాలి అని. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు చూసుకుంటే పాపం ఫస్ట్ నుంచి మొండి చెయ్యి, చివరికి ఆయన కేబినెట్లోకి రాలేకపోయారు. ఆయన కళ అలాగే ఉంది. అవి చూసిన బాబు గారు ఇప్పుడు ఎంతవరకు సామాజిక సమీకరణాల విధానంలో వెళ్తారు, లేదంటే పూర్తిగా దాన్ని పక్కన పెట్టాలా?
ఎప్పుడైనా సరే ప్రాంతీయ పార్టీలో ఉండేటటువంటిది నాయకుడు ఫార్ములాని బట్టి ఉంటుంది. ఇప్పుడు jagan ఆ ఫార్ములా తీసుకుని ఫెయిల్ అయ్యాడు, అట్లని చంద్రబాబు నాయుడు ఆ ఫార్ములా.
హ్మ్.